ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు నియోజకవర్గంలోని గూడూరు రూరల్ మండలంలో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమం మేరీగ మురళీధర్ ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో గూడూరు మండల అధ్యక్షులు మల్లు విజయ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో బాబు మోసాలను, ప్రభుత్వ అరాచకాలను తీవ్రస్థాయిలో ఖండించడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇస్తానన్న ఆరు గ్యారంటీలను ఇవ్వకపోగా ప్రజలకు తీవ్రంగా మోసం చేయడం జరిగిందని మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇష్టానుసారంగా వేధించి వారిని జైలుకు పంపడం జరుగుతుందని, ప్రజల యొక్క సమస్యల్ని పట్టించుకొని ఈ ప్రభుత్వం త్వరలో అనగా రాబో ఎన్నికల్లో వీరి నిరంకుశత్వం ముగుస్తుందని మరియు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని, ఆ తరువాత ఇప్పటి వరకు జరగని అన్ని విషయాలపై సమగ్రంగా చర్చించి పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వం యొక్క ఆలోచనలు నడుస్తాయని గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మురళీధర్ తెలియజేశారు.
జరిగింది. జిల్లాలో ముందుగా ఈ కరపత్రాన్ని రిలీజ్ చేశాం. కాన్స్టిట్యున్సీలో మీ అందరి ఆశీస్సులతో గొప్పగా రాష్ట్రంలోనే గూడూరు మొదటగా ఉండే విధంగా మీ అందరి సహకారంతో పేరు తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న మండలాలు టౌన్ స్టార్ట్ చేశాం, ఈరోజు రూరల్ మండలం స్టార్ట్ చేశాం. రేపు చిల్లకూరు, ఎల్లుండు కోట, చిట్టమూరు, వాకాడు, సంపూర్ణంగా అన్ని మండలాల్లో మరి ముందుకెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను, మనం ఇంటింటికి తిరుగుదాం. ప్రతిరోజు మనకేం పెద్ద వాతావరణం అవసరం లేదు, ఇంటికి తిరుగుదాం, ఇండ్లకు పోయి వాళ్ళని అడుగుదాం, మీకు షూరిటీ పత్రాలు ఇచ్చారు కదా, అగ్రిమెంట్ చేస్తున్నట్టు షూరిటీ పత్రాలు ఇచ్చారు, ఎప్పటికి నెక్స్ట్ గవర్నమెంట్ మూడేళ్ల తర్వాత ఆ గవర్నమెంట్ జవాబు చెప్పాలి. అప్పుడు ఉండదని తెలుసు బాబు గారికి. నిండా మోసం చేసే అలవాటు కదా, నిరుద్యోగుల్ని నిండా మోసం చేశారు. జాబ్ వస్తే బాబు వస్తుందని చెప్పారు, ఇంతవరకు ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి రూపాయి కూడా వేయలేదు. పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తున్నారు. అదే రకంగా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందుగా ఆగండి ఆగండి మీ బంగారం అంతా తీసుకొస్తానని రైతుల్ని నిలువెత్తున మోసం చేశారు. వాళ్ళ అకౌంట్లో అమౌంట్లు వేస్తున్నట్టు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే ఇది వీలు కాదు, మనం చెప్పలేము, మోసపు మాటలు చెప్పలేమని మరి మొహమాట లేకుండా పెద్ద నాయకులకి అందరూ కూడా చాలామంది చెప్పారు. ఒక మాటే కదా అన్నారు. లేదు, నేను అమలుపరచలేని విషయాలు చెప్పలేనని ఖరాఖండిగా చెప్పి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తిత్వం ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను తెలియజేస్తున్నాను.
మరి ఆ రోజు అట్లా మోసం చేశారు, రైతులను నిలువున మోసం చేశారు. అయినా మనుషులు, అతను తెలుసు చంద్రబాబు నాయుడుకి, మనుషుల్లో పేద బలహీన వర్గాల్లో ఆశ చూపితే అన్నీ మర్చిపోతారు, ఆ ఆశ పక్కనే పరిగెడతారనే ఉద్దేశంతో ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రశంసలు పొంది హృదయాలు దోచుకున్నారో ఆ పథకాలనే నాలుగింతలు ఇస్తానని మాట్లాడాడు. అమ్మఒడి భారతదేశ చరిత్రలోనే ఇట్లాంటి గొప్ప పథకం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదని మీ సందర్భంగా మనం మనవి చేసుకుంటున్నాం. అంత గొప్పగా, అర్థం కూడా అంత గొప్పగా ఉంటుంది. అమ్మఒడికి ఉంటే బిడ్డ ప్రపంచంలో ఏదొచ్చినా, భూకంపం వచ్చినా, తుఫాన్ వచ్చినా ఎచ్చగానే పడుకుంటాడు తప్ప భయపడు. అట్లాంటి వాతావరణం అమ్మఒడి పేరుతో విద్యార్థులకి రేపు పౌరులే, రేపు వాళ్ళందరూ కూడా భవిష్యత్తు ఉండేవాళ్ళు అని చెప్పేసి ఈరోజు చిన్నలే రేపు పౌరులు అనే ఉద్దేశంతో మరి గొప్పగా అమ్మఒడి పథకానికి ఒక్క బిడ్డకి తోడుగా ఉండేటట్టుగా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాన్ని మన్నన పొందింది కాబట్టి నాలుగు నీకిస్తా నీకిస్తా నీకిస్తా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని మనం చేశారు. ఈరోజు ఇంప్లిమెంటేషన్లో ఎక్కడ ఉంది అని చెప్పి మనం చేస్తున్నాను. మీకు ఎక్కడ త్రికరణ శుద్ధి ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి చెప్పిన మాట త్రికరణ శుద్ధితో చేసే అలవాటు ఉంది, మీకు ఉందా అని సందర్భం.